హలో, ఇది చాలా పురాతనమైనది. అప్పట్లో TV9లో మనకి చూపించారు. కాకపోతే మనం ఇటు నుంచి వచ్చాము. ఎవరో ఒక అతను వచ్చాడు టైంకి. ఇది వరకు మనకి TV9లో శివయ్య ఎప్పుడు కనిపించడని చెప్పారు. కానీ శివయ్య చాలా క్లియర్గా అదిగో సన్నగా ఒక వైట్గా ఉంది చూడండి. బాగా కనిపిస్తున్నారు. అంటే ఇప్పుడు నన్ను ఎవరైనా పట్టుకుంటే కిందకి వెళ్ళొచ్చు. కాకపోతే ఇందాక ఒక అబ్బాయి వచ్చాడు కానీ నేను వెళ్ళలేకపోయాను. ఆయనే శివయ్య. అద్దుగో శివయ్య. అంటే కలికాలం బాగా ఎక్కువైపోయింది కదండి, అందుకని శివయ్య ఇది చాలా లోతుండేదంట, ఇదంతా పూడిపోయింది. ఈ వాటరు చెట్లకి వాటికి పొలాలకి పెడుతున్నారు. అసలు శివయ్య ఎప్పుడు కనిపించడంట, కానీ శివయ్య కనిపించంటే మన అదృష్టమే. కాకపోతే పాపము ఎక్కువైపోయింది కాబట్టి, కలికాలం ఎక్కువైపోయింది కాబట్టి మనకి శివయ్య దర్శనం కలిగింది. మన అదృష్టం శివయ్య దర్శనము. దత్తప్రభు జై గురు దత్త అండి.